ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఎంత పాపినైనను యేసు చేర్చుకొనును, అంచునే సువార్తను అంతటా చాటించుడి. హల్లెలూయా హల్లెలూయా. ఎంత పాపినైనను యేసు చేర్చుకొనునా, తంచు ప్రకటించుడి. మెండుగా క్షమాపణన్ పూర్ణ సమాధానము ఎంత పాపికైనదా నిచ్చి చేర్చుకొనును. హల్లెలూయా హల్లెలూయా. ఎంత పాపినైనను యేసు చేర్చుకొనునా, తంచు ప్రకటించుడి. తన దివ్య సిల్వచే తీసి పాప శాపమున్ నన్ పవిత్రపర్చెను, నాకు హాయినిచ్చెను. హల్లెలూయా హల్లెలూయా. ఎంత పాపినైనను యేసు చేర్చుకొనునా తంచు ప్రకటించుడి. ఘోర పాపినైనను నన్ను చేర్చుకొనును, పూర్ణ శుద్ధినిచ్చును, స్వర్గమందు చేర్చును. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత పాపినైనను యేసు చేర్చుకొనునా తంచు ప్రకటించుడి.
ప్రియులారా, ప్రభు పేరట మీ అందరికీ శుభాలు. లెంటిలో ఇరవై రెండవ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని కలిసి చదువుకుందాం. నన్ను ద్వేషించేవాడు నా తండ్రిని కూడా ద్వేషించుచున్నాడు. నన్ను ద్వేషించేవాడు నా తండ్రిని కూడా ద్వేషించుచున్నాడు. ప్రియులారా, మరి జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరంతా క్షేమంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉన్నారా? మంచిదండి. మిమ్మల్ని కూడా దేవుడు దీవించునుగాక. ఈవేళ అంశం ఏమిటో తెలుసా? అభ్యంతరం. అభ్యంతరము అనే మాటకు అఫెండ్ అని ఇంగ్లీష్లో ఒక పదం ఇవ్వబడింది. అభ్యంతరము ఈ లోక సంబంధమైన జీవితాల్లో అనేక రీతులలో, అనేక సందర్భాలలో మానవ జీవిత ప్రయాణములో, మానవుని యొక్క మనుగడలో అభ్యంతరాలు కలుగుతూ ఉంటాయి. అభ్యంతరాలు లేని జీవితాలు ఉండవు.
ఒకరికి ఒకరు అభ్యంతరకరంగా ఉండవచ్చు, లేక మనతో ఉన్నవారు మనకు అభ్యంతరకరంగా ఉండవచ్చు, లేక మన కుటుంబీకులు మనకు అభ్యంతరకరంగా ఉండవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే అభ్యంతరము అన్న విషయము అది లోకములో ఉన్నది. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని కలిసి ధ్యానం చేస్తూ ఉంటుండగా క్రీస్తు ప్రభువుని రక్షకుడుగా అంగీకరించటానికి, అంగీకరించకుండా లోకములో అభ్యంతరాలు అనేక విధాలుగా ఉంటాయి. క్రీస్తు ప్రభువుని అంగీకరిస్తే, క్రైస్తవుడిగా జీవిస్తే, బాప్తిస్మ నిర్ధారణలు తీసుకుంటే లోక సంబంధంగా వచ్చే రిజర్వేషన్స్ ఉండవనే ఒక అభ్యంతరాన్ని కొంతమంది కలిగి ఉంటాం. అది కూడా ఆలోచన చేస్తే కొంతవరకు సత్యమే. దేవుని కొరకు జీవించటానికి, దేవునితో జీవించటానికి చాలా రకాల అభ్యంతరాలు లోకములో కలుగుతూ ఉంటాయి. కానీ క్రైస్తవుడిగా, క్రీస్తుని కలిగిన వారిగా ఆ అభ్యంతరాలను ఛేదించుకుని బయటకు రాగలిగిన పరిస్థితి క్రైస్తవుడికి కావాలి. ఎందుకంటే మనకన్నా బలమైనటువంటి వాడు అభ్యంతరాలు కలుగు చేయటానికి అపవాది అనే వాడు ఉన్నాడు. కాబట్టి క్రీస్తుకు మనకు మధ్య గోడగా, అడ్డు బండగా అభ్యంతరాలు కలుగు చేయటానికి ఎప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి ప్రభువును మనం అంగీకరించాలి, ప్రభువుని కలిగి ఉండాలి. ప్రభువుని కలిగి ప్రభుతో జీవిస్తున్నప్పుడు పరిశుద్ధ గ్రంథములో మనకు తెలిసినటువంటి రీతిలో భక్తులకు కలిగినటువంటి శ్రమలు విశ్వాసకి కూడా కొన్ని సందర్భాల్లో కలుగుక మానవు. ఈ శ్రమలు దేవునికి మానవునికి మధ్య అభ్యంతరకరంగా ఉంటాయన్న మాట నేను తెలియచేయటానికి ఇష్టపడుతూ ఉంటున్నాను ప్రియులారా. ఏది ఏమైనప్పటికీ కూడా దైవవాక్యాన్ని మనం చూస్తూ ఉంటున్నప్పుడు మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఏడవ వచనములో ఇక్కడ అభ్యంతరములు వలన లోకమునకు శ్రమ, అభ్యంతరము వలన లోకానికి శ్రమ. రెండవ మాట దైవవాక్యం ఉంటుంది, అభ్యంతరములు రాక మానవు. మూడవ మాట, ఎవని వలన అభ్యంతరము వచ్చునో ఆ మనుష్యునికి శ్రమ. అంటే అభ్యంతరాలు ఎవరి వలన కలుగుతాయి అంటుంది వాక్యము, మనుష్యుల వలనే, మన వలనే. ఒకరి వలన ఒకరికి అభ్యంతరాలు కలుగుతూ ఉంటాయి. మరి ఒకవేళ ఒకరికి ఒకరు అభ్యంతరకరంగా ఉంటే వారికి ఏం కలుగుతుంది? వారి చివరగా వచ్చే రిజల్ట్ శ్రమ కలుగుతూ ఉన్నది. మరి వ్యక్తులుగా అభ్యంతరకరంగా ఉండాలా, లేకుంటే మనము ఆ అడ్డుబండగా ఉండక మనము ఆ వ్యక్తిని ప్రభు దగ్గరకు నడిపించే వారముగా ఉండాలా? అంటే అభ్యంతరకరముగా ఉండకూడదు. ఒకవేళ అలాగూ ఉంటే శ్రమ అని చాలా తేటగా దేవుని వాక్యం మాట్లాడుతుంది. ఇక్కడ దేవుని యొక్క వాక్యములో మనకు లెంటు కాలము కాబట్టి ఇస్కరియోతు యూదాని ఉదాహరణగా తీసుకుందాం. ఇస్కరియోతు యూదా యేసు ప్రభును ప్రేమిస్తూ ఉన్నట్లు నటిస్తూ ప్రభువును పట్టటానికి, అప్పగించటానికి కొంతమందిని తీసుకుని వచ్చి అంటాడు, బోధకుడా నీకు శుభము కలుగునుగాక. ఏమండి, ప్రభువుకు తెలియదా ఈ యొక్క సత్యం? నువ్వెందుకు వచ్చావు, నువ్వేం దాస్తున్నావో ప్రభువుకు తెలియదా? ప్రభు చాలా చక్కగా మాట్లాడుతున్నాడు. చెలికాడా, నువ్వు చేయనుద్దేశించింది ఏదో చేయి అంటే దానిలో భావం ఏంటంటే నువ్వు పట్టుకుంటూనే అప్పగించడానికి వచ్చావు, ఎందుకయ్యా ఏం తేనె పూస్తున్నటువంటి మాటలు. మరొక సందర్భంలో అంటాడు, ఇటువంటి వాడు పుట్టకుండా ఉంటే మేలు. అభ్యంతరకరమైన వ్యక్తి కానీ, అభ్యంతరకరమైన పనులు చేస్తున్నటువంటి వారు కానీ ప్రభు యొక్క దృష్టిలో చెప్పే మాట ఏంటంటే అటువంటి వారు పుట్టకుండా ఉంటే మేలు అని ప్రభు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో పరిశుద్ధ వాక్యం మాట్లాడుతుంది. చేతుల కొరకు, పాదముల కొరకు, కన్ను కొరకు ఇక్కడ దేవుని యొక్క వాక్యము చక్కగా వ్రాయబడుచు ఉన్నట్లుగా చూస్తున్నాం. నీ చెయ్యి అయినను నీ పాదము అయినను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని నరికి నీ యొద్ద నుండి పారవేయి. చాలా కఠినమైన మాట. ఒకవేళ బహుశా ఈ వాక్యాన్ని చదువుతున్నప్పుడు నాకు అనిపించినటువంటి ఒక సత్యం. అందుకనే ఈ యొక్క రోమన్ గవర్నమెంట్ ప్రభుత్వ విధానాల్లో కంటికి కన్ను పంటికి పన్ను తీసేసేవారట. తప్పు చేస్తే కంటికి కన్ను పంటికి పన్ను. ఇక్కడ క్లారిఫికేషన్ ఇస్తా ఉన్నాడు. రెండు చేతులు రెండు పాదములు కలిగి నిత్యాగ్నిలో పడవేయబడుట కంటే కుంటివాడుగానో అంగహీనుడుగానో జీవములో ప్రవేశించుట నీకు మేలు. నీవు జీవములో ప్రవేశించకుండా ఉండాలంటే నీకు ఆ రెండు కాళ్ళు, రెండు కన్నులు, రెండు చేతులు అభ్యంతరంగా ఉన్నాయి. కాబట్టి ఏది నీకు హాని చేస్తే కాలు కానీ చెయ్యి కానీ కన్ను కానీ తీసివేయి. ఒంటి కన్నుతో, ఒంటి కాలుతో, ఒంటి చేతితో నువ్వు నిత్య జీవానికి నువ్వు చేరగలవు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దానిని పెరికి నీ యొద్ద నుండి పారవేయి. రెండు కన్నులు కలిగి ఇక్కడ నరకములో పడవేయబడుట కంటే ఒక కన్ను కలిగి జీవములో ప్రవేశించుట మేలు. కాబట్టి ఇక్కడ మనకు జీవితంలో దేవుడు కన్ను చూడటానికి, కాలు నడవటానికి, చేతులు చేయటానికి, ఇటువంటివి అవయవాలన్నీ ఉపయుక్తంగా దేవుని స్తుతించటానికి, దేవుని దగ్గరకు వెళ్ళటానికి, దేవుని పనులు చేయటానికి, దేవుని గురించి మాట్లాడటానికి, దేవుని గురించి వినటానికి చక్కటి అవయవాలు ఇస్తే, ఈ అవయవాలు లోకంలో ఏం చేస్తున్నాయంటే నీవు దేవుని చేరటానికి అభ్యంతరకరంగా ఉన్నాయి. కాబట్టి దేవునికి నీకును మధ్య అగాధము నీ అవయవాలు అడ్డుగా ఉన్నాయి కనుక అడ్డుగా ఉన్నటువంటి ఒక్కొక్క అవయవాన్ని తొలగించి మిగిలిన ఒక్క వాటితో నీవు నిత్య జీవములో ప్రవేశించు. నీ జీవితంలో ఒకవేళ నీ అవయవాలు అభ్యంతరకరంగా ఉంటే, ఎంత సూటిగా దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. తెస్సలోనికీయులకు వ్రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో ఇక్కడ పౌలు గారు చెప్తున్నటువంటి మాట, పౌలు అను నేను పలుమార్లు రావాలనని ఉంటిని కానీ సాతాను మమ్మను అభ్యంతరపరచెను. ఇస్కరియోతు యూదాన్ని జ్ఞాపకం చేసుకుని ఇటువంటి వాడు పుట్టకుండా ఉంటే మేలు. యేసు ప్రభుని ముద్దు పెట్టుకుని ముప్పై వెండి నాణాలకు అప్పగించాలి అని ఆశ కలిగించింది అపవాది.
కాబట్టి ఇటువంటి వాడు పుట్టకుండా ఉంటే మేలు అంటే దేవుడు తన దృష్టిలో ఇస్కరియోతు యూదాని ఏ విధంగా వ్యవహరిస్తున్నాడంటే అపవాదిగా ఆయన ట్రీట్ చేస్తూ ఉంటున్నట్లుగా చూస్తున్నారు. కాబట్టి సాతాను మమ్మును అభ్యంతరపరిచాను. దేవుని దగ్గరికి రావాలన్నా కూడా అపవాది సాతాను మన విరోధి. అది అనేక ఆటంకాలు కలుగు చేస్తుంది, అభ్యంతరాలు కలుగు చేస్తుంది. మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై మూడవ వచనములో ఇక్కడ పేతురుతో శిష్యులతో ఆయన తనకు సంభవించబోయే శ్రమల కొరకు చెబుతూ ఉంటే పేతురు అంటున్నటువంటి మాటలు అవి, నీకు దూరమగునుగాక. యేసు ప్రభు పేతురు వైపు తిరిగి అంటాడు, సాతానన్న వెనక్కి పో, నీవు నాకు అభ్యంతరకరమైన కారకుడుగా ఉన్నావు, నీవు నాకు అభ్యంతరకరమైనటువంటి వ్యక్తిగా నీవు నిలుస్తూ ఉన్నావు. ఒక వ్యక్తి ప్రభు దగ్గరికి ఒకవేళ వస్తూ ఉంటే, ఒక వ్యక్తి రక్షణలో ఎదుగుతూ ఉంటే, లోక సంబంధమైన జీవితంలో ఒకవేళ మనం అభ్యంతర కారణంగా ఉంటే ప్రభు అంటాడు సాతాన అని ఆయన పిలుస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యములో ముగింపుగా ఆలోచన చేస్తే మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఆరో వచనములో అంటాడు, మరియు నా విషయమై అభ్యంతర పడనివాడు ధన్యుడు. అపవాది అనేక రీతిలలో దేవుని దగ్గరకు రావటానికి వచ్చేవారికి అభ్యంతర కారణంగా ఉంటాయి, కానీ నా విషయంలో అభ్యంతర పడనటువంటి వాడు ధన్యుడు అని దేవుడు. మరొక సందర్భంలో అంటాడు, నా యొద్దకు వచ్చి వానిని ఆటంకపరిస్తే అటువంటి వాని యొక్క మెడకు తిరుగుటి రాయి కట్టి లోతైన సముద్రములో పడవేయుట మేలు. లోకములో ఒకవేళ దేవునికి అభ్యంతరకరంగా ఉన్నామా? దేవుని పరిచర్యకు అభ్యంతరకరంగా ఉన్నామా? దేవుని యొక్క కార్యాలకు అభ్యంతరకరంగా ఉన్నామా? ఈ లెంటు దినాలు వాక్యము ద్వారా పరిశీలన చేసుకుని అభ్యంతర కారణముగా కాకుండా మనము దేవునికి ఇష్టలుగా మనం జీవించటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయనా. మా జీవితాలు అభ్యంతరంగా ఉండకుండుట నాయనా మేలు అని వాక్యం సెలవిస్తుంది. అభ్యంతరకరముగా ఉండే అనేక మంది అపవాది వలె ఆశీర్వాదాలు కోల్పోయారు. పరీక్షలు నాయన వ్రాస్తున్న టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ విద్యార్థుల జాయము కొరకు, అలాగే ప్రభా మరి తండ్రి డిగ్రీ, పీజీ తదితర పరీక్షలు రాయవలసిన బిడ్డలు, అలాగనే ప్రభు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసిన బిడ్డలకు జయము. అలాగే తండ్రి టెట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము, డిఎస్సి రాయనయ్యన బిడ్డలకు జయము కలుగు చేయండి. బలహీనులైన వారిని బలపరచండి, స్వస్థపరచండి. రక్షణ లేని వారికి రక్షణ కలుగు చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.